ఐపీఎల్ మెగా వేలానికి ముందు రిటెన్షన్ రూల్స్తో పాటు మరో కీలకమైన నిబంధనపై చాలా చర్చ జరిగింది. అదే ఇంపాక్ట్ ప్లేయర్ రూల్. కొన్ని ఫ్రాంచైజీలు ఈ రూల్ను వ్యతిరేకిస్తే మరికొన్ని మద్దతిచ్చాయి. సుదీర్ఘ చర్చల తర్వాత ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ను కొనసాగించాలని బీసీసీఐ నిర్ణయించింది. నిజానికి రెండు వేల ఇరవై మూడు సీజన్ నుంచి ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ తీసుకొచ్చారు. ఫైనల్ ఎలెవెన్తో పాటు మరో ఆటగాడిని టాస్ సమయంలో ప్రతి జట్టు ఎంచుకోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం ఇంపాక్ట్ సబ్గా ఉన్న ప్లేయర్ మ్యాచ్లో ఎప్పుడైనా బరిలోకి దిగొచ్చు. మ్యాచ్ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని వ్యూహాత్మకంగా ఇంపాక్ట్ ప్లేయర్ని దింపితే ఫలితం కూడా వస్తుంది. గత సీజన్లో ఇంపాక్ట్ ప్లేయర్ కారణంగానే పలు మ్యాచ్లు అనూహ్య మలుపులు తిరుగుతూ ఆసక్తిని రేకెత్తించాయి. తుది జట్టులో అదనంగా మరో స్వదేశీ ప్లేయర్కు అవకాశం రావడమే లక్ష్యంగా బీసీసీఐ ఈ రూల్ని తెచ్చింది. అదే సమయంలో విదేశీ ఆటగాళ్ళను కూడా ఇంపాక్ట్ ప్లేయర్గా వినియోగించుకునే ఛాన్స్ ఉంది. అయితే తుది జట్టులో విదేశీ ఆటగాళ్ళ సంఖ్య నలుగురికి మించకూడదన్న నిబంధనలు ఫాలో కావాల్సి ఉంటుంది. ఫైనల్ ఎలెవెన్లో ముగ్గురు విదేశీ ప్లేయర్స్ని ఆడిస్తే ఇంపాక్ట్ ప్లేయర్గా మరో విదేశీ ఆటగాడిని తీసుకోవచ్చు, లేకుంటే భారత్ ప్లేయర్కే చోటు దక్కుతుంది. అయితే ఈ రూల్తో ఆల్రౌండర్లకు న్యాయం జరగడం లేదన్నది రోహిత్ శర్మతో పాటు మరికొందరు కెప్టెన్ల మాట. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన కారణంగా ఆల్రౌండర్ను పూర్తిగా పరిశీలించే అవకాశాలు రావడం లేదన్నది కొందరి అభిప్రాయం. మరోవైపు ఫ్రాంచైజీ ఓనర్లు, బ్రాడ్కాస్టర్ ఇంపాక్ట్ రూల్ కొనసాగించేందుకే మొగ్గు చూపాయి. బీసీసీఐ నిర్ణయం ప్రకారం రెండు వేల ఇరవై ఏడు సీజన్ వరకు కూడా ఈ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ కొనసాగే అవకాశం ఉందని తెలుస్తోంది.